జై శ్రీమన్నారాయణ.
భరత, నువ్వు త్వరగా బయలుదేరాలి, నువ్వు రాజువు కాబోతున్నావయ్యా అనేశారు. ఆ రకంగా అని రథాన్ని త్వరగా సిద్ధం చేసుకో భరత, మనం బయలుదేరాలి అని దూతలు అన్న తర్వాత భరతుడు నువ్వు రాజువు కాబోతున్నావు అని దూతలు అన్న మాటని కేవలం బుజ్జాయింపు మాటగా, ఒక ముక్తసరి మాటగానే తీసుకున్నాడు భరతుడు. అదేమి దాన్ని తీవ్రంగా తాను స్వీకరించలేదన్నమాట. మాట వరసకి అనుంటారేమో అని ఊరుకున్నాడు భరతుడు. దూతలు చెప్పగానే ఇక భరతుడు వెంటనే బయలుదేరే ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. కేకయరాజుతో భరతుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, రాజా, దూతలు తొందర పెడుతున్నారు, పితుర్గమిష్యామి, మా నాన్నగారి దగ్గరికి నేను వెళ్ళాలి, మళ్ళీ మీరెప్పుడు రమ్మంటే అప్పుడొస్తా అని భరతుడు మాతామహుడు అయినటువంటి కేకయరాజుతో అంటే తాతగారితో చెప్పగానే తాతగారు భరతుడిని మనుమడిని దగ్గరగా తీసుకొని తల మీద ముద్దు పెట్టి, నాయనా, నువ్వు చాలా మంచి మనవడివి నాకు, కైకేయీ సుప్రజాస్త్వయా, మీ అమ్మ మంచి కొడుకును కన్నదయ్యా, వెళ్ళిరా నాయనా భరత, అమ్మా నాన్నలను అడిగానని చెప్పు, పురోహితంచ కుశలం ఏ చ అన్యే ద్విజసత్తమాః భ్రాతరౌ రామలక్ష్మణౌ. వశిష్ఠుల వారిని, బ్రహ్మర్షుల వారిని, తక్కినటువంటి బ్రాహ్మణోత్తములను, రామలక్ష్మణులను అడిగానని చెప్పు నాయనా అని రాజుగారు మనవడితో చెప్పగానే ఇక మేనమామ ఆ రాజుగారు తాతగారు ఇద్దరూ కలిసి భరతుడికి అనేకమైనటువంటి ధనరాశులను ఇచ్చి పంపిస్తున్నారు. మనవడికి కేకయరాజు మెడలో అద్భుతమైనటువంటి రెండు కంఠాభరణములని అలంకరించి 1600 గుర్రాలనిచ్చి ఇంకా ఎన్నో ఏనుగులను, రకరకాలైనటువంటి ధనరాశులను, రకరకాలైనటువంటి ఆభరణాలను ఆ భరతుడికి ఇచ్చి మనవడితో కొంతమందిని పంపిస్తూ ఉన్నాడు కేకయరాజు. ఎట్లాంటి వారు వారు? భరతుడికి అవసరమైతే ప్రాణాలు ఇచ్చైనా భరతుడిని కాపాడుకోవడం కోసము తెగించినటువంటి వారిని, ప్రాణాలు సైతము త్యాగము చేయగలిగినటువంటి వారిని కేకయరాజు భరతుడితో ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు.
మేనమామ కూడా ఇంకా ఎన్నో ధనరాశులనిచ్చాడు భరతుడికి. వారిద్దరూ కూడా ఇన్ని రకములైనటువంటి సత్కారములు చేసి ఇంత ప్రేమతో పంపిస్తూ ఉన్నా భరతుడికి మాత్రము ఏమీ పెద్దగా సంతోషం కలగటం లేదు. కారణం, ఆయనకి కలిగినటువంటి రాత్రి వచ్చినటువంటి దుస్వప్నమే పదే పదే మనసులోనికి రావటం చేత ఇంకా మనస్సంతా కూడా అల్లకల్లోలంగా ఉంది భరతుడికి. అయితే దూతలు తొందర పెడుతూ ఉన్నారు. భరతుడు ఇంకా వెంటనే బయలుదేరాడు. శత్రుఘ్నుడితో బయలుదేరాడు. బయలుదేరి సుదామా నదిని దాటాడు, ఆహ్లాదిని నదిని దాటాడు, శతద్రువు నదిని దాటాడు. శిలావహ అనేటటువంటి రాళ్లను సైతము ఆకర్షించేటటువంటి నదిని దాటాడు భరతుడు. దారి మధ్యలో వస్తూ ఉండేటటువంటి గ్రామాలలో ఆగుతున్నాడు. గ్రామస్తులతో మాట్లాడుతున్నాడు. గ్రామస్తుల బాధలని తెలుసుకుంటున్నాడు. వారి బాధలను తొలగించేటటువంటి ఏర్పాట్లు తక్షణమే చేస్తా అని ప్రతిజ్ఞ చేస్తూ ముందుకు సాగుతున్నాడు భరతుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.